సామాజిక ఆర్థిక అసమానతలను అసమానతలను నిర్మూలించే క్రమంలో ఒకవేళ భూసే భూమి తీసుకున్న పక్షంలో భూసేకరణ చట్ట ప్రకారం వారికి అన్ని విధాలుగా నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే ముందుకు పోవాలని చెప్పి చాలా స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇది ఇంకా మిగతా అందరి బాధితులకు కూడా రేపు ఉపయోగపడే అవకాశం కూడా ఉన్నది.
ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాల్లో ఆ, ఎవరైతే రాని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా హైకోర్టును ఆశ్రయించవచ్చు.
రేపు ఆశ ఖచ్చితంగా ఈ తీర్పును చాలా తెలంగాణలో జరిగిన ఒక నిర్వాహకం ఏంటంటే ఈ సందర్భంగా ప్రతి దగ్గర ఎక్కడ ఇలాంటి నోటిఫికేషన్లు ఇవ్వలేదు.
అంటే అట్లాంటి కేసులు కూడా చాలా ఉండుంటాయి ఇప్పుడు మీ ఆ.
నలభై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ఇష్టానురాజ్యంగా కలెక్టర్లు ఆర్డీఓలు చెప్పింది ఇష్టానుసారంగా సరెండర్ చేశారు, స్వాధీనపరిచారు.
ఉమ్.
వాళ్ళే వాళ్ళకి ఏదో ప్రలోభాలు గురి చేయడం, వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకోవడం, ప్రభుత్వం లాగేసుకుంటుంది, బలప్రయోగం చేయడం, బెదిరించడం, అన్ని రకాల అధికారాన్ని ఉపయోగించి అక్రమ పద్ధతుల్లో ఒక నియమాలను ఉల్లంఘించి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మళ్ళీ కోర్టు.